హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా రొట్టెలు వేసుకుంటూ తినేలాగా పల్లీల కారంతో vankaya vepudu సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పచ్చి పల్లీలు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు 4, అలాగే 3 లేదా 4 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకొని తెల్ల నువ్వులు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ దాకా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. 2-3 నిమిషాల తర్వాత ఈ ఫ్రై చేసుకున్న వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని సాల్ట్ 1 టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్ దాకా వేసుకొని వంకాయలను కట్ చేసుకోవాలి. వంకాయలను తొడిమలు ఇలా కట్ చేసుకొని ఈ వంకాయలను మరీ చిన్నవిగా అలాగని మరీ పెద్దవిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజుగా కట్ చేసుకోండి. ఇలాగ కట్ చేసుకున్న ఈ వంకాయలను పసుపు నీళ్ళలో వేసుకోండి. ఇలాగ వేసుకోవడం వలన వంకాయలు కలర్ మారదు, అలాగే వగరు కూడా ఉండవు. ఇలాగా అన్ని వంకాయలని కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని మినపగుళ్ళు 1 టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, అలాగే ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను మీడియం సైజ్గా కట్ చేసుకుని వేసుకోండి. మరీ సన్నవిగా కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు రంగు మారాల్సిన అవసరం లేదు, కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు పింక్ కలర్కి వచ్చిన తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపును కొంచెం లైట్గా వేయించుకోండి. ఇలాగ లైట్గా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టండి. మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టడం వలన వంకాయ పైన అనేది క్రిస్పీగా ఉండిద్ది, లోపల సాఫ్ట్గా ఉండి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగ హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఇంకొక 5 నుంచి 7 నిమిషాల దాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మొత్తం బాగా చల్లారిన తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్గా కాకుండా ఇలాగ కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ వంకాయలు కూడా మంచిగా ఉడికాయి కదా. ఇలాగ ఉడికిన వంకాయలలో ధనియాల పొడి 1 టీ స్పూన్, అలాగే కాశ్మీర్ రెడ్ చిల్లీ లేకపోతే మామూలు రెడ్ చిల్లీ అయినా సరే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకుని లో ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మనం రెడీ చేసుకున్న పల్లీల పొడి వేసుకోవాలి. పల్లీల పొడి మొత్తం ఒకేసారి వేసుకొని గరం మసాలా ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. గరం మసాలా కూడా వేసేసి ఈ గరం మసాలా, పల్లీల పొడి అలాగే వంకాయలకి బాగా కోటింగ్ అయ్యేటట్టు ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలపండి. బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. పప్పు, పప్పు చారు, పచ్చడిలోకి కాంబినేషన్గా కూడా బాగుండిద్ది. ఏమీ లేకుండా ఒట్టి అన్నంతో కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి పల్లీల కారంతో, పల్లీల పొడితో ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank.